తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రైతులకు నమస్కారం. మా Krishi Jagran తెలుగుకి స్వాగతం. ఇది మీకోసం ప్రతిరోజు నిత్య వ్యవసాయ వార్తలు అందించే ప్రత్యేక కార్యక్రమం. ఇవి ఈరోజు మీ వ్యవసాయ వార్తలు, పవర్డ్ బై స్థిల్. పాల ధర రూపాయలు మూడు పెంపు మే నుండి అమలు. పసుపు ధరపై రైతుల రాస్తారోకో, కనీస మద్దతు ధర కోసం ఉద్యమం. ఏపీలో రైతులకు యంత్రాలపై భారీ సబ్సిడీ, దరఖాస్తుకు మార్చి ఇరవై ఆరో తేదీ ఆఖరు. తెలంగాణలో పాల ధరలు మే నుండి పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం లీటరు పాలు నలభై ఎనిమిది రూపాయలు ఉండగా త్వరలోనే యాభై ఒక్క రూపాయలకు పెరగనుంది అని తెలంగాణ రాష్ట్ర డైరీ డెవలప్మెంట్ చైర్మన్ గుత్తా అమిత్ రెడ్డి తెలిపారు. విజయ తెలంగాణ డైరీ రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో గతంలో రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వాలని మూడు దఫాలుగా పాల ధరలు పెంచింది. ప్రస్తుతం విజయ తెలంగాణ డైరీ లీటరు పాలను నలభై రెండు పాయింట్ ఇరవై నాలుగు రూపాయల నుండి రైతుల నుండి డైరెక్ట్గా కొనుగోలు చేస్తుంది. కానీ ప్రైవేట్ డైరీలు కర్ణాటక, మహారాష్ట్ర నుండి ఇరవై ఏడు పాయింట్ ముప్పై రెండు రూపాయలకు పాలు తెచ్చి మన మార్కెట్లో అమ్ముతున్నారు. అంతేకాకుండా కొన్ని ప్రైవేట్ కంపెనీలు విజయ పేరుతో అక్రమంగా అమ్మకాలు జరుపుతున్నాయని ఆరోపించారు. ఈ నకిలీ విజయ బ్రాండ్ల ద్వారా విజయ తెలంగాణ డైరీ పాల అమ్మకాలు ప్రతిరోజు తగ్గి సుమారు రెండు పాయింట్ ఎనిమిది లక్షల లీటర్లు మాత్రమే అమ్ముడవుతున్నాయి. ఇలా దేశంలోనే అత్యధిక ధర చెల్లించడంతో పాటు అమ్మకాలు తగ్గడంతో ప్రతి నెల పాడి సమాఖ్య పన్నెండు కోట్ల రూపాయలు నష్టపోతోంది. అయితే అతి త్వరలో రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో అరవై కోట్ల పాత బకాయిలను తీరుస్తామని గుత్తా అమిత్ రెడ్డి హామీ ఇచ్చారు. అయితే ఈ పాల ధర పెంపు వల్ల రైతులకు కాస్త ఊరట వచ్చినా వినియోగదారులకు భారం అయ్యే అవకాశం ఎంతమాత్రం ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పసుపునకు మద్దతు ధర కల్పించాలని డిమాండ్ చేస్తూ రైతు ఐక్యవేదిక ఆధ్వర్యంలో మంగళవారం తెలంగాణలో మెట్పల్లి పట్టణంలో పసుపు రైతులు మహాధర్నా నిర్వహించారు. ఈ ధర్నాలో భాగంగా రాస్తారోకో చేసి ట్రాఫిక్ నిలిపేశారు. మీడియాతో మాట్లాడుతూ గతేడాది క్వింటాల్కు పద్దెనిమిది వేల రూపాయల దాకా లభించిన పసుపు ధర ఇప్పుడు కేవలం ఎనిమిది వేలకే తగ్గింది అని జేఏసీ నాయకులు మండిపడ్డారు. అలానే రైతులకు కనీస మద్దతు ధరగా పదిహేను వేలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. జేఏసీ నాయకులు మాట్లాడుతూ కేంద్రం జీఎస్టీ పెంచడంతో పసుపు రైతులకు నష్టమని, వ్యవసాయ ఉత్పత్తులపై జీఎస్టీతో ఎనిమిది వేల రూపాయలకు వచ్చే డ్రిప్ యూనిట్ ధర ముప్పై ఐదు వేలకు చేరిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఢిల్లీ, సాంగ్లీ స్థానిక వ్యాపారులు ఒక సిండికేట్గా మారి ధర తగ్గిస్తూ రైతుల్ని దోచుకుంటున్నారని, గవర్నమెంట్ అయినా కానీ పట్టించుకోవట్లేదని అన్నారు. అలానే వ్యాపారులు జీఎస్టీ పేరుతో టూ పర్సెంట్ క్యాష్ కటింగ్ చేస్తూ లాభాలు దోచుకుంటున్నారని విమర్శించారు. ప్రస్తుతం పసుపు రైతులు కనీస మద్దతు ధరపై సంపూర్ణ ఉద్యమానికి సిద్ధమవుతున్నారు.
మార్చి పన్నెండు నుండి ప్రభుత్వం అందజేస్తున్న వ్యవసాయ సాగు పరికరాల కోసం నమోదు చేసుకోవచ్చు. ఈ పరికరాల కోసం రైతు సేవా కేంద్రంలో అప్లై చేసుకోవాలి. ఈ సేవలన్నీ మార్చి ఇరవై ఆరో తారీఖు లోపల రైతులు ఉపయోగించుకోగలరు. ఈ సంవత్సరానికి గాను జిల్లాకు పదహారు వందల తొంభై ఏడు యూనిట్లని చంద్రబాబు కూటమి ప్రభుత్వం మంజూరు చేసింది. ఈ పథకాన్ని ఉపయోగించుకోవడం కోసం వ్యవసాయదారులు రైతు సేవా కేంద్రంలో దరఖాస్తు చేసుకోవాలని వ్యవసాయ శాఖ అధికారులు సూచిస్తున్నారు. అంతేకాకుండా ఈ పరికరాలను రైతులు తమ సొంత అవసరాలకు మాత్రమే కాకుండా తోటి రైతులకు కూడా తగినంత ధరతో పంచుకుని అందించే అవకాశం ఉంది. అలానే సుమారు రెండు పాయింట్ ఇరవై లక్షల ఎకరాల సాగు భూమి కలిగిన పార్వతీపురం మన్యం జిల్లాలో ఒకటి పాయింట్ నాలుగు నాలుగు లక్షల మంది రైతులు ఉన్నారు. వీరికి రాష్ట్రంలోనే గరిష్టంగా ప్రభుత్వ యంత్ర పరికరాలపై యాభై పర్సెంట్ రాయితీ ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. ఇలా సబ్సిడీపై వ్యవసాయ యంత్ర పరికరాలు కావాలనుకుంటే ఈ నెల ఇరవై ఆరవ తేదీలోగా గ్రామాల్లో రైతు సేవా కేంద్రాల్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఐదు ఎకరాల్లోపు వ్యవసాయ భూమిని సాగు చేస్తున్న ఎస్సీ, ఎస్టీ మహిళా రైతులు, సన్న చిన్నకారు రైతులు దరఖాస్తు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. ఇవే నేటి ముఖ్యమైన వ్యవసాయ వార్తలు. మీ అభిప్రాయాలు కామెంట్స్లో చెప్పండి. ఛానల్కి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. రేపు మరోమారు తాజా వ్యవసాయ వార్తలతో కలుద్దాం. రైతే రాజు, రైతు సంరక్షణే దేశ సంరక్షణ. సెలవు.